Hello everyone, welcome to easy cooking. మనం గుడిలో తినే పులిహోర ఎన్నిసార్లు తిన్నా తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. మరి అలాంటి పులిహోరని మనం ఇంట్లో ఎలా చేయాలో చూసేద్దామా?
నేను
ఇక్కడ హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నాను. దానికి నేను 50 గ్రాముల చింతపండునైతే ఒక గంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను.
నేను
చెప్పే కొలతలు అనేవి మీరు తీసుకున్న రైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. రైస్ను ముందుగానే కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ చేసేటప్పుడు కొద్దిగా ఆయిల్, దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి.
నేను
నేనైతే అన్నం వార్చుతున్నాను. మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఎలా వండుకున్నా సరే అన్నం అనేది పొడి పొడిగా రావాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నం పొడి పొడిగా ఉడకాలి. ముందుగానే మనము ఓవర్ కుక్ చేసేసినట్టయితే మనం చింతపండు గుజ్జు అవన్నీ వేసేసరికి ఇంకా మెత్తగా అయిపోతుంది. అందుకని మనం కొంచెం పలుకుగానే వంచేసుకోవాలన్నమాట. మరీ అలా ఉడకకుండా కూడా ఉండకూడదు, ఆరే కొద్దీ గట్టిపడిపోతుంది కాబట్టి కరెక్ట్గా ఉడికించుకోవాలి.
రైస్
రైస్ ఉడికిన తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని రైస్ మొత్తాన్ని దానిలోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపు మనం చింతపండున్న గుజ్జుని నానబెట్టుకున్నాం కదా, గుజ్జు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి.
ఆ
మీరు చేత్తో కూడా గుజ్జు తీసుకోవచ్చు. అలా అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఈజీ ప్రాసెస్లో ఇట్లా చెప్తున్నాను. కొంచెం కొంచెం గుజ్జును వేసుకొని చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ నేను చూపించే కన్సిస్టెన్సీలో చేసుకోవాలి.
గ్రైండ్
మరీ ఎక్కువగా వాటర్ వేసేసుకున్నారంటే చింతపండు గుజ్జు రెడీ అవడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని కొంచెం తక్కువ వాటర్నే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ చింతపండు గుజ్జుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి.
కొంచెం
కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే చింతపండు గుజ్జు అనేది టేస్టీగా ఉంటుంది. చింతపండులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గుజ్జు ఉడుకుతున్నప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఈ ఉప్పు అనేది ఈ చింతపండుకి తగ్గట్టుగా వేసుకోండి, సరిపోతుంది.
ఉంది.
మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అస్సలు హై ఫ్లేమ్లోకి టర్న్ చేయకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల చింతపండు గుజ్జు మాడిపోయినట్టుగా అయిపోతుంది, టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఈ గుజ్జుని ఉడికించడంలోనే మనకి పులిహోర టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో మనం లో ఫ్లేమ్లోనే ఆయిల్ ఇలా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గుజ్జుని బాగా చల్లారిపోనివ్వాలి. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని 1 టీ స్పూన్ వరకు మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే 1 టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర మిరియాల పౌడర్ ఉంది కాబట్టి నేను అది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర మిరియాలు ఉన్నట్లయితే మిరియాలు వేసుకోండి. చూడండి, నేను జీలకర్ర మెంతులు ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసి బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. వీలైనంత మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇది వేయడం వల్లనే పులిహోరకి టెంపుల్ స్టైల్లో ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా పక్కన రైస్ ఆరబెట్టుకొని ఉన్నాం కదా, రైస్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన చింతపండు గుజ్జుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేసుకోవద్దండి. రైస్లోకి పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటూ మధ్య మధ్యలో చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. ఇలా గుజ్జు మొత్తం వేసుకొని కలుపుకున్న తర్వాత పులుపు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఏదైనా సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఒకేసారి వేసేసామంటే పులుపు సరిపోకపోతే మళ్ళీ రైస్ ఉడికించి వేయాల్సి వస్తుంది కదా. ఒకవేళ పులుపు సరిపోకపోయినా పులుపుని యాడ్ చేసుకోవచ్చు. చింతపండు గుజ్జుని వేసుకుంటూ చేత్తో కలిపితేనే బాగా కలుస్తుందండి. గరిటతో కంటే కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. మొత్తం రైస్ మెతుకులు అన్నిటికీ కూడా చింతపండు గుజ్జు అనేది పడుతుంది. ఇలా చింతపండు వేసుకొని టేస్ట్ చూసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇది కూడా వేసేసి మొత్తం ఒకసారి రైస్లో మిక్స్ చేసి పక్కన పెట్టేయండి. రైస్ పూర్తిగా చల్లారాలి. చింతపండు గుజ్జు కూడా బాగా చల్లారిన తర్వాత మాత్రమే కలపాలండి, లేదంటే పులిహోర స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇప్పుడు నాకైతే పర్ఫెక్ట్గా రైస్కి చింతపండుకి కూడా సరిపోయింది నేను తీసుకున్న దానికి. మీరు తీసుకున్న రైస్ అండ్ చింతపండుకు తగ్గట్టుగా వేసుకోండి. గుజ్జు అనేది కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోండి. మిగిలితే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువైతే అప్పటికప్పుడు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 3-4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు కొంచెం ఎక్కువగా ఉంటేనే ఏ పులిహోరైనా సరే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఎక్కువగానే వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళు, అలాగే పచ్చిశనగపప్పు కూడా 2-3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ పోపు దినుసులు అనేవి అన్నే ఉండాలి ఇన్నే ఉండాలని లేదండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. పోపు మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు కలర్ వచ్చేస్తాయి కానీ క్రిస్పీగా ఫ్రై అవ్వవు. ఇలా లో ఫ్లేమ్లోనే మొత్తం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఒక 4-5 ఎండుమిర్చి, 4-5 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యి తినడానికి బాగుంటుంది అన్నంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా మనం రైస్లో పెట్టుకొని తింటాం కదా పులిహోరలో, అలా ఉండాలి, మంట లేకుండా ఉండాలి అంటే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోవాలి. అలాగే దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకున వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. నేను చింతపండు గుజ్జు ఉడికించేటప్పుడు చెప్పడం మర్చిపోయానండి. అక్కడ కొంచెం బెల్లం ముక్కను కూడా వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. కొంచెం ఒక్క చిటికెడు బెల్లం ముక్క వేసుకుంటే పులుపు అనేది చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. చూడండి, తాలింపులు మొత్తం కూడా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం నిదానంగా ఓపికగా తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపులోనే పులిహోర టేస్ట్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తాలింపుని మనం ముందుగా కలిపెట్టుకున్న రైస్లోకి వేసేసుకొని చేత్తోనే చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఓవరాల్గా ఒకసారి ఉప్పు పులుపు సరిపోయాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. ఎక్కడికైనా మీరు తీసుకొని వెళ్ళాలన్నా, టెంపుల్ స్టైల్లో తినాలని మీకే అనిపించినా ఒకసారి ఈ టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయ్యారంటే మీరు పర్ఫెక్ట్ టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర అయితే ఎంజాయ్ చేస్తారు. ఎవరికైనా పెట్టినా కూడా మిమ్మల్ని అయితే ప్రశంసలతో ముంచెత్తుతారు. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో షేర్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.